పాఠ్యపుస్తకాలు ఇంకా మండల కేంద్రాలకు చేరకపోవడంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరితగతిన ప్రభుత్వం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందేలా చేయాల్సి ఉంది. Tirupati జిల్లా వ్యాప్తంగా మూడు వేల ముప్పై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు మూడు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరందరికీ ప్రభుత్వమే పాఠ్యపుస్తకాలు పంపిణీ చేయాలి. గత విద్యా సంవత్సరంలో మే నెలల్లోనే పాఠ్యపుస్తకాలు పాఠశాలలకు చేర్చారు. అయితే ఈ ఏడాది ఇంతవరకు పాఠ్యపుస్తకాలు చాలా వరకు మండల కేంద్రాలకు చేరలేదు. సాధారణంగా ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు పుస్తకాలన్నీ జిల్లా గోదాముకు చేరుకోవాలి. అనంతరం వాటిని జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎంఆర్సీలకు, అక్కడి నుంచి పాఠశాలలకు పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఎనిమిది నుంచి పదవ తరగతి వరకు పాఠ్యపుస్తకాలు నేరుగా ఎంఆర్సీలకు రావాల్సి ఉంది. అక్కడి నుంచి మళ్లీ పాఠశాలలకు పంపిణీ చేయాలి. ఇదంతా జరగాలంటే కనీసం ఇరవై రోజులైనా పడుతుంది. మన జిల్లాలో ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు కొన్ని పుస్తకాలు మండల వనరుల కేంద్రాలకు చేరాయి. ఇవి కూడా పూర్తి స్థాయిలో రాలేదు. ఉదాహరణకు తొట్టంబేడు మండలాన్ని పరిశీలిస్తే ఈ మండలానికి ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఇరవై ఏడు వేల ఐదు వందల పదిహేడు పాఠ్యపుస్తకాలు రావాలి. అయితే ఇప్పటి వరకు ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు పాఠ్యపుస్తకాలు మాత్రమే వచ్చాయి. ఇందులో ఒకటవ తరగతికి ఆరు, రెండవ తరగతికి నాలుగు, మూడవ తరగతికి మూడు, నాలుగవ తరగతికి ఒకటి, ఐదవ తరగతికి ఒకటి, ఆరవ తరగతికి ఆరు, ఏడవ తరగతికి ఒకటి టైటిల్స్ వంతున పాఠ్యపుస్తకాలు వచ్చాయి. ఒకటి నుంచి ఏడవ తరగతి వరకే ఇంకా చాలా టైటిల్స్ రావాల్సి ఉంది. ఒక ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతికి సంబంధించి ఒక్క టైటిలు రాలేదు. శ్రీకాళహస్తి మండలానికి సంబంధించి ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఇప్పటి వరకు నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు పాఠ్యపుస్తకాలు వచ్చాయి. ఈ మండలంలో ఇంకా యాభై వేల వరకు పాఠ్యపుస్తకాలు రావాల్సి ఉంది. ఈ రెండు మండలాలు ఉదాహరణ మాత్రమే. జిల్లాలోని ప్రతి మండలంలో ఇదే పరిస్థితి నెలకొని ఉంది.